హాయ్, Arabia Kadali సరికొత్త అప్డేట్ వచ్చింది. అసలు కథ వేరే ఉంది. సో Arabia Kadali సినిమా కాదు, ఒక వెబ్ సిరీస్. అవును, మీరు విన్నది నిజమే. అసలు Arabia Kadali అనేది ఒక సినిమా కాదు, అమెజాన్ ప్రైమ్లో త్వరలో రాబోతున్న ఒక ఒరిజినల్ telugu web series. ఇది ఒక ఇంటెన్స్ survival drama. తెర వెనుక ఉన్నది డైనమిక్ టీమ్. సో ఈ సిరీస్ క్లియర్గా దర్శకుడిగా, కథకుడిగా వ్యవహరిస్తుంది మరొకరు కాదు, మన డైనమిక్ డైరెక్టర్ Krish Jagarlamudi. ఇక ప్రధాన పాత్రల్లో వర్స్టైల్ యాక్టర్ Satyadev వంటి నటులు, నటి Anandhi నటిస్తున్నారు. క్రిష్ ఆలోచన, Satyadev నటన, ఈ కాంబినేషన్ వింటూనే సిరీస్పై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. సో అసలైన కథ ఏంటి? శత్రుత్వం ఉన్న రెండు గ్రామాల మత్స్యకారులు పొరపాటున అంతర్జాతీయ సముద్ర జలాల్లో ప్రవేశించి ఒక విదేశీ జైలులో బందీలుగా మారతారు. అక్కడ వాళ్ళ మధ్య ఉన్న పగ కష్టకాలంలో ఎలా స్నేహంగా మారింది, ప్రాణాలతో బయటపడటానికి వాళ్ళు చేసిన పోరాటం ఏంటి, వాళ్ళని కాపాడటానికి గంగా Anandhi అనే ఒక మహిళ వ్యవస్థపై ఎలా పోరాడింది అనేది ఒక survival drama కథ. ఇది మానవ సంబంధాలు, ధైర్యం, ప్రతికూల పరిస్థితుల్లో ఐక్యత గురించి చెప్పే కథ. సో తండేల్ సినిమాకు ఈ సిరీస్కు సంబంధం ఉందా? ఈ కథ వింటుంటే మీకు ఇటీవల బ్లాక్ బస్టర్ అయిన నాగ చైతన్య తండేల్ సినిమా గుర్తొస్తుంది కదా? అవును, రెండింటి నేపథ్యం ఒకటే. మత్స్యకారులు విదేశీ జైల్లో చిక్కుకోవడం దాదాపు ఒకేలా ఉన్న కథనం, పాత్రల ప్రయాణం పూర్తిగా భిన్నంగా ఉంటాయని చిత్రబృందం చెప్తుంది. ఒకే కథాంశంతో ఒక సినిమా, ఒక సిరీస్ దాదాపు ఒకే సమయంలో రావడం చాలా ఆసక్తికరమైన విషయం. ఏది ప్రేక్షకులను ఆకట్టుకుంటుందో చూడాలి. సో మొత్తం మీద క్రిష్ లాంటి దర్శకుడు క్రియేటివిటీ, Satyadev వంటి నటుడి పర్ఫార్మెన్స్, Arabia Kadali ఒక సాధారణ సిరీస్లా కాకుండా ఒక ఎమోషనల్ ఇంటెన్స్ సర్వైవల్ డ్రామాగా ఉంటుందని తెలుస్తుంది. ఈ సిరీస్ ఆగస్టు 8వ తేదీ నుండి అమెజాన్ ప్రైమ్లో తెలుగుతో పాటు ఇతర ప్రధాన భారతీయ భాషల్లో స్ట్రీమింగ్ కాబోతుంది. ఈ సరికొత్త సరైన సమాచారం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. సో Satyadev కింగ్డమ్లో విజయ్ దేవరకొండ అన్న కూడా నటిస్తున్నాడు, అది కూడా చాలా బాగుంది. సో ఇది గ్యాస్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.